పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు కాంగ్రెస్ బీజేపీ ఒకటేనా? కేటీఆర్ పై కాంగ్రెస్ బూమ్రాంగ్ ఏంది? కాంగ్రెస్కు బీఆర్ఎస్ స్ట్రాంగ్ కౌంటర్. గజానికి ఇంత అంటూ వసూలు చేసి రాహుల్కు పంపుతున్నారన్న కిషన్ రెడ్డి. వసూళ్ల సంబంధించిన ఆధారాలు ఉంటే ఉన్నాయన్న ఎల్ఐటి. కాంగ్రెస్ రాహుల్ ట్యాక్స్ వసూలు చేస్తుందన్న బీజేపీ. బీజేపీపై కేసు ఎందుకు పెట్టరని బీఆర్ఎస్ ప్రశ్న. ఏంది మొత్తానికి మొన్న ఒక అంశం కూడా తెర మీదకి వచ్చింది, మీ అందరికీ తెలిసిన విషయమే. 2500 కోట్లు ఏదో ఢిల్లీకి పంపించాలని స్వయాన కేటీఆర్ ఒక అంశాన్ని మాట్లాడిన విషయం కూడా చూస్తున్నాం. అయితే ఇక్కడ ఏంటి అంటే ఆధారాలు ఉంటే ఖచ్చితంగా కూడా వాటిని ప్రజల ముందుంచి కేసులు పెట్టి అరెస్టు చేయించవచ్చు కదా. సెంట్రల్లో ఉన్నది బీజేపీ, మళ్ళీ ప్రభుత్వం భవిష్యత్తులో వచ్చేది బీజేపీ. ప్రత్యామ్నాయం కేంద్రంలో ఎక్కడ కనబడతలేదు. మరి రాష్ట్రానికి సంబంధించి దీనికి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి ఇప్పటికే రాహుల్కు పంపుతున్నారని కిషన్ రెడ్డి వ్యాఖ్యలు చేశాను. కిషన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేసిరంటే స్వయాన దాంట్లో ఎంతో కొంత నిజం ఉన్నది కదా. నిజం ఉంటేనే వ్యాఖ్యలు చేసి, ఆధారాలు ఉంటేనే వ్యాఖ్యలు చేసి కదా. ఎల్ఐటి కూడా అదే చెప్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే ఈ ప్రభుత్వానికి కూడా అల్టిమేట్గా ఒక భయం కూడా ఏర్పడుతుంది అనేది తెలంగాణ ప్రజలు కూడా అంటున్నారు కదా.